పెంచుకుంటున్న aloevera చాలా పెద్దగా అయింది పాపం. నేనే ప్రతి ఎవ్రీ సండే సండే తీస్తూ ఉంటా. Hello guys, welcome back to Rudra Mokshika talks. నేను ఈరోజు అయితే aloevera gel పెట్టుకుంటున్నాము, హెయిర్ ప్యాక్. సో ఇదేంటంటే ఎవరికైనా హెయిర్ ఫాల్ ఉన్నా, మనకి డాండ్రఫ్ ఉన్నా, కొంచెం సిల్కీగా కావాలనుకున్నా, మనకి తొందరగా హెయిర్ గ్రోత్ని కూడా ప్రమోట్ చేస్తుంది అనమాట aloevera. సో మన ఇంట్లో ఎవరింట్లోనైనా సరే aloevera కామన్గా పెంచుకుంటాం కదా. సో ఫస్ట్ అయితే తీసేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మనకి ఇలా లేయర్ వస్తుంది, ఎల్లో కలర్ లేయరు. ఇది పాయిజనస్, సో ఇది తీసేసేయాలన్నమాట. ఎప్పుడైనా సరే ఎల్లో కలర్ది పెట్టుకోవద్దు. సో క్లీన్ చేసినాక ఒక హాఫ్ అన్ అవర్ పెడితే మనకి ఎల్లో కలర్ ఫామ్ అవుతుంది. ఎల్లో కలర్ ఫామ్ వేసిన తర్వాత ఇవి మా మధ్యలో ముళ్ళు ఉంటాయి కదా, ఇవన్నీ తీసేసుకోవాలి. తీసేసుకొని ఒక మంచి కోంబు తీసుకొని కోంబుతో వేసినామంటే మొత్తం. సో ఈ సైడ్స్ ముళ్ళులు ఉన్నాయి కదా, ఈ ముళ్ళులన్నీ తీసేసేయాలి. సో ఇట్లా సైడ్లకి ఉన్న ముళ్ళులన్నీ తీసేసేయాలన్నమాట. అవును, చేదుంటాయి. ఈ ఇక్కడ మధ్యలో ఉంది కదా, మధ్యలో మనకి మొత్తం తీసేసి పైన ఇలా కట్ చేసుకోవాలి 2 పీసెస్. సో ఒక పీస్ తీసుకొని దువ్వెన
ఏమో చేస్తుంది. జిడ్డు జిడ్డు జిడ్డుందేంటమ్మా?
aloevera gel జున్నది.
జల్లా. చీ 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 చీ.
ఇలా అనుకుంటే మొత్తం వచ్చేస్తుంది నార్మల్గా మనకి. ఇలా వస్తుంది aloe vera gel, pure aloe vera gel. దీంట్లో కొంచెం షుగర్ మిక్స్ చేసుకోవాలి. షుగర్ ఏంటంటే మనకి బేబీ హెయిర్ ఉంటుంది కదా, సో ఆ బేబీ హెయిర్ గ్రోత్ అవ్వడానికి, కొత్త జుట్టు కూడా మనకి ప్రమోట్ చేస్తుంది అంట షుగర్. సో కొంచెం షుగర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇలా అయిపోతుంది. సో దీన్ని మనం ఈజీగా పెట్టుకోవచ్చు. ముందుగా దువ్వెనతో మంచిగా చిక్కు తీసుకోవాలి.
ఇలా మంచిగా చిక్కులు లేకుండా తీసుకోవాలి కదా జును?
అబ్బా.
పెట్టుకుంటావా నువ్వు అలోవెరా? పెట్టుకుంటావా, పెట్టుకోవా?
పెట్టుకుంటా. పెట్టుకుంటా.
మా జున్ను చూడు, జుట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో. చూపి జున్ను, వెనకాల తిరుగు.
అబ్బా.
వావ్, చూసినా? 5.5 ఇయర్స్ అంతే దీనికి.
ఆ.
ఇట్లా కొంచెం కొంచెం తీసేసుకొని పెట్టుకోవాలి.
అమ్మ, కొంచెం కొంచెం తీసేసుకొని పెట్టుకోవాలా? బా, చల్లగా ఉందమ్మా. అమ్మా, ఏందమ్మా చూపిస్తున్నావు? ఆ?
నీకు పెట్టినా అని చూపిస్తున్నా. అలోవెరా ఇలా బాగా పట్టించేసుకొని మంచిగా కుప్పేసుకోవాలి. కుప్పేసుకుంటే మంచిగా ఉంటుంది కదా జున్ను, చల్లగా కూడా ఉంటుంది హాయిగా. ఇటు చూడు జున్ను, ఇటు చూడు, లే పైకి లే, ఇట్లా పెట్టు, తిరుగు వెనకాల తిరుగు, అంతే.